మన తండ్రి అయిన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో LIGHT OF BIBLE channel నుండి ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు ministries నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ దేవుని కృపలో దయలో క్షేమంగా ఉన్నారని తలుస్తూ మరి దేవుని ప్రశస్తమైన నామానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం ద్వారా మీతో మాట్లాడాలని ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. మరి ఎవరు కూడా పరిశుద్ధాత్మను దుఃఖపరచకూడదని, పరిశుద్ధాత్మ ద్వారా మీ హృదయాలు ఆదరించబడాలని, శక్తి పొందుకొని బలపరచబడాలని, మరి దేవుని సత్యంలో ఎదుగుతూ ఫలిస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మీరు ఉండాలని నేను ఎంతగానో కోరుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు వాక్య సందేశం ఇతరుల కోసం మనం మేలు చేసే విషయంలో ఎంతవరకు ప్రగతి సాధించామో మనం తెలుసుకోవడానికి ఉపయోగపడే రీతిగా మరి ఉండబోతుంది. మరి ముఖ్యమైన విషయం, దేవుని దృష్టిలో మరి ఎవరు నీతిమంతులుగా పిలువబడతారో కూడా మీరు తెలుసుకోబోతున్నారు. మరి దేవుని చేతనే దేవుని దృష్టిలో నీతిమంతులుగా పిలువబడే వారికి ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని కూడా ఈరోజు మీరు అర్థం చేసుకోబోతున్నారు.
మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆత్మీయ సందేశం విని ఆత్మీయ మేలుల్ని, శ్రేష్టమైన వరాన్ని పొందుకోవాలని యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్కి హృదయపూర్వకంగా, ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. మరి దయచేసి బైబిల్స్ గ్రంథములు కలిగిన వారు మరి పరీక్షించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము. మనము ఈ వాక్యాన్ని పరిశీలించగానే మరి నీతిమంతులు చేసే ప్రార్థనలంట చాలా బలము కలిగి మనస్ఫూర్తిగా చేసే ప్రార్థనలుగా ఉండి దేవుని నుంచి జవాబులు పొందే రీతిగా ఉంటాయంట. అబ్బా, ఈ వాక్యం మనం చదవగానే ఎంత ఆశీర్వాదం అండి కదా. కొన్నేళ్ల నుంచి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తూ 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 ఆ ప్రార్థనకి జవాబులు పొందుకొని వారు కూడా అనేక మంది ఉన్నారు అని మనం తెలుసుకోగానే, అబ్బా, అంత పెద్ద సమస్యకి, అలాంటి ఘోరమైన సమస్యలకి ఈ వాక్యం ద్వారా ఇలాంటి పరిష్కార మార్గమా అని అనిపిస్తూ ఉంటుంది కదా ఈ వాక్యాన్ని మనం చదివినప్పుడు. మరి బైబిల్ వాక్యం అనేది ఎప్పుడు కూడా దేవుని సత్యాన్ని ప్రకటన చేస్తూ ఉంటుంది. మరి వాక్య సత్యము ఆధారంగా నీతిమంతుల ప్రార్థనలు బలము కలిగి దేవుని ద్వారా జవాబులు పొందుకునే రీతిగా ఉంటాయి అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు.
మరి ఈ విషయాన్ని సరైన రీతిగా అర్థం చేసుకోవడానికి ఈ వాక్యం నేను నేర్చుకొని ఆశీర్వాదం పొందుకోవాలని అని ఒక చిన్న ఆశ కలిగి మరి ఈ సమయంలో మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఈ వాక్యం మీకు అర్థమయ్యేటట్టు, అర్థం చేసుకుని ఈ వాక్యం ద్వారా ఆశీర్వాదం పొందుకునేటట్టు దేవుడు చేయబోతున్నాడు. ఎందుకంటే వాక్యం ద్వారా మనల్ని ఆశీర్వదించాలనుకున్నప్పుడు, అంటే ఆ వాక్యం మనకు అర్థమయ్యేలా చేసి ఆ వాక్యంలో ఉన్న దీవెన మనకి ఇవ్వాలనుకున్నప్పుడు మనలో ఉన్న ఆశని, ఆసక్తిని అయినా తప్పకుండా గమనిస్తూ ఉంటాడు. కాబట్టి ఆశ మీరు కలిగి ఉండగలిగితే దేవుడు ఈ వాక్యాన్ని మీకు అర్థమయ్యేలా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ముఖ్యంగా పరిశుద్ధాత్మ దేవుడు. మరి ఇక్కడ నీతిమంతులు ప్రార్థనలు చాలా బలము కలిగినవై జవాబులు వచ్చే రీతిగా ఉంటాయి అన్నాడు. మరి మనం చాలా వాటి కోసం ప్రార్థన చేస్తూ ఉంటాము. ఆయన చాలా ముఖ్యమైన వాటి కోసము జవాబులు ఇస్తూ ఉంటారనమాట. ఆయన జవాబులు వేటి విషయంలో ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంటుందంటే ఆయన నామానికి మహిమ తెచ్చే రీతిగా, అబ్బా ఈ ప్రార్థనకి ఆయన జవాబు ఇవ్వగలిగాడా, అయితే ఆయన ఎంత గొప్పవాడు అన్న ఒక సాక్ష్యం ప్రజల్లో ఏర్పడుతుంది అన్న సందర్భంలో ఖచ్చితంగా ప్రార్థన మరి ఆకాశాన్ని అంటే మనకి జవాబుగా భూమి వద్దకు చేరి మనము ప్రతిఫలం పొందుకునేటట్టు, ఎదిగేటట్టు చేయ చేస్తుంది అనడంలో మరి ఆ వాస్తవం అనేది లేదని గుర్తించాలి. మరి మొదటిగా ఇక్కడ నీతిమంతులు అంటే ఎవరు మనం తెలుసుకుందాం. మరి నీతిమంతుల ప్రార్థనలు చాలా బలము కలిగే, శక్తి కలిగే ఉంటాయి అని ఆయన చెప్తూ ఉన్నారు కదా వాక్యం ద్వారా. మరి నీతిమంతులు ఎవరు? ఈరోజు మీరు నీతిమంతులా అంటే నాకు ఏ జవాబు చెప్తారు? అన్న, అక్క, చెల్లి, అంకుల్ లాంటి మీరు నీతిమంతులా అని నేను ఒక ప్రశ్న వేస్తే, అవును మేము నీతిమంతులమే, ఆహా మేము నీతిమంతులు కాదు మేము పాపులము. ఈ జవాబుల్లో ఏ జవాబు మీ నుంచి వస్తుంది? ఒకవేళ మిమ్మల్ని మీరే ఈ ప్రశ్న వేసుకుంటే మీరు ఏ జవాబు చెప్పుకుంటారు? మేము పాపులమని ఒప్పుకుంటారా? లేదు మేము ఏ పాపం చేయలేదు నీతిమంతులని చెప్పుకుంటారా? మరి ఇక్కడ క్రైస్తవ నీతి ప్రకారం, క్రైస్తవ చట్ట ప్రకారము, అంటే క్రైస్తవ ధర్మ ప్రకారము, దేవుని చిత్త ప్రకారము ఎవరిని నీతిమంతులుగా దేవుడు నిర్ణయించాడో తెలుసుకుంటే, ఆ నీతిమంతుల జాబితాలో మనముంటే మరి మన ప్రార్థనలు బలము కలిగినవై మరి మన శ్రవణంలో ఆయన జవాబు పొందుకునేలా చేయడానికి సహాయపడడం జరుగుతుందన్నమాట. మరి నీతిమంతులు అంటే ఎవరంటే, మీరు వీడియో ఎండ్ వరకు వింటేనే ఈ వాక్యం మొత్తం అర్థమవుతుంది. అప్పుడు మాత్రమే ఈ వాక్యంలో ఉన్న ఆశీర్వాదం మీరు పొందుకోగలరని, ఈ సమయంలో కాస్త తెలివిగా ఆలోచించగలరని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనీసం తర్వాత అప్లోడ్ చేసిన వీడియో అయినా సరే కంప్లీట్గా చూస్తే ఈ వాక్యం యొక్క ఆశీర్వాదం మీరు తప్పకుండా పొందుకుంటారు. నీతిమంతులు అని ఎవరిని ప్రభువు పిలుస్తున్నాడంటే ఈ కాలంలో ఎవరైతే యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చి మరి పాపుల యొక్క శిక్షను తానే భరించి వారింకా వారి పాపం నిమిత్తం మరణం పొందకుండా ఆ మరణ శిక్షను కొట్టివేయడానికి కారణమయ్యి మేలు చేశాడో, రక్షణ ఇచ్చాడో, ఆయన కార్చిన ఆ పరిశుద్ధ రక్తంలో ఎవరైతే మేము పాపులము ప్రభువా, మేము గతంలో విశ్వాసం ఉంచలేకపోయాం నాయనా, నీ మాట విని నీతిగా బ్రతకలేకపోయాం ప్రభువా, మరి అయినా సరే మమ్మల్ని ప్రేమించి యేసుక్రీస్తుని మా కోసం ఈ లోకంలో పంపించి ఆయన మా పాపాలకి ప్రాయశ్చిత్తంగా బలి ఇవ్వడానికి ఆయన మా కోసం పంపించి మాపై కృప చూపించి నువ్వు మాకు అనుగ్రహించిన రక్షణని మేము తెలుసుకుని ఉన్నాం ప్రభువా, మాకు ఆ రక్షణ కావాలి. మరి నీ పరిశుద్ధ రక్తంలో మా పాపాలు కడుగు ప్రభువా అని యేసుక్రీస్తుకి ఎవరైతే విశ్వాసంతో ప్రార్థన చేస్తారో అలా చేసి తాము తాము పాపులని ఒప్పుకొని మరి ఆ పాపాన్ని విడిచిపెట్టి ఇకనైనా సరే నీ వాక్యంలో ఉన్న ప్రతి మాట మేము వినడానికి మా హృదయాలు మీకు ఇచ్చుకుంటాం నాయన, ఇక నుంచి నువ్వు చెప్పే మాట వింటూ నిన్ను ప్రేమిస్తాం ప్రభువా అని ఎవరైతే మరి ఆ విధంగా యేసుక్రీస్తుకి చెప్పి మరి పాపం మాని యేసుక్రీస్తు రక్తంలో పరిశుద్ధులు అవుతారో వారందరూ కూడా నీతిమంతులు అని దేవుడు తేల్చాడనమాట. ఎస్, మరి ఆ విధంగా ఒప్పుకుంటూ ఎవరైతే దేవుని క్షమాపణ కోరుతారో యేసుక్రీస్తు నామంలో, యేసుక్రీస్తు చేసిన ఆ సిలువ కార్యంలో వారంతా కూడా నీతిమంతులే. మరి ఇక్కడ నీతిమంతులు అంటే యేసుక్రీస్తు అంటే ఎవరో, యెహోవా దేవుడు అంటే ఎవరో తెలియకుండా ఈ లోకానికి సంబంధించిన కొంచెం మంచి పాటిస్తూ ఇతరుల మీద కొంచెం దయాకరుణ చూపిస్తూ ఉన్న వాళ్ళందరూ రారు. మరి ఇక్కడ యేసుక్రీస్తు నీతి ఉన్న వాళ్ళే అసలైన నీతిమంతులు అని పరమ ప్రభువైన యెహోవా దేవుడు తేల్చి చెప్పి ఉన్నాడు అనమాట. మరి ఆ క్రైస్తవ ధర్మం ప్రకారం క్రీస్తులో ఉండి మరి పూర్వకాలంలో పితరులు విశ్వాసం ఉంచకుండా అనేక మార్లు ఆయన మాట వినకుండా పాపము చేస్తూ ఆయనే యెహోవా దేవుడిగా కలిగి ఉండకుండా ఇతర ఇతర వాటిని అనుసరిస్తూ మరి పాపం చేసి ఉన్నారో మరి వారంతా కూడా మరి పాపుల జాబితాకే వస్తారు. సో పితరులు చేసిన పాపము అంతా కూడా తర్వాత తర్వాత జన జనరేషన్స్కి కూడా వచ్చిందనమాట. సో ఆ విధంగా పాపులను ఒప్పుకొని యేసుక్రీస్తులో ఆ విధంగా పాపులను ఒప్పుకొని నీతిని పొందుకోవడానికి ఎవరైతే సిద్ధపరచబడి ఉంటారో మరి మనసుల్ని దేవునికి ఇచ్చి యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరిస్తారో, ఆ విధంగా పాపాల నుంచి రక్షించే దేవుడని ఒప్పుకుంటారో మరి వారందరినీ కూడా నీతిమంతులుగా దేవుడు తీర్పు తీరుస్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ విశ్వాసం చేసింది క్షమించమని అడగడము, పాపులని ఒప్పుకొని ఇంకా పాపం విడిచిపెట్టి ఇక్కడైనా సరే యేసుక్రీస్తు మా కోసం ఇంత త్యాగం చేసి ఇంత ప్రేమను చూపించాడు కదా, నా జీవితాన్ని త్యాగం చేశాడు కదా, ఆయన కోసం మేము ఈ విధంగా మరి ఆయనలో మేము ఈ నీతిని కలిగి ఉండకపోతే మేము నమ్మక ద్రోహులము, మేము కృతజ్ఞతాభావం లేని వారము, మేము ప్రేమ అంటే తెలియని వారము, అసలైన ప్రేమ అంటే తెలియని వారము, దేవుడంటే ఎరగని వారము అని ఈ విధంగా పశ్చాత్తాపం చెంది మరి యేసుక్రీస్తులో పాపాన్ని కడుక్కుంటారు. వారందరూ కూడా నీతిమంతులు అనమాట. మరి నీతిమంతులు వారి నిమిత్తము ప్రార్థన చేయొచ్చు పాపం నుంచి విడుదల పొందాలని, అలాగే ఇతరుల కోసం ప్రార్థన చేసే హక్కును సంపాదించుకుంటారు. అప్పటి నుంచి మరి ఎన్ని శ్రమలు శోధనలు అనుభవిస్తున్న విశ్వాసులు సేవకులు ఉన్నా వారి కోసం ప్రార్థన చేయొచ్చు అనమాట. మరి ఎక్కువగా మరి క్రైస్తవ సంఘాలు స్థాపించినప్పటి నుంచి పాస్టర్లు ఇంకా ఇతర సేవకులు మరి ఎవరైనా సరే రోగి అయినట్లయితే కనుక నూనె రాసి ఇంకా సంఘంలో ఎవరైతే పెద్ద మనుషులుగా ఉంటారో ఇంకా వారు కూడా వచ్చి నూనె రాసి ఆ రోగిపై ప్రార్థన చేసి మరి దేవునికి మొరపెట్టినప్పుడు ఆ వ్యక్తి యొక్క రోగం పోయేదనమాట. మరి అక్కడ ఆయిల్లో ఏమీ లేదు, కానీ ఆ మనుషులు ఉంచిన విశ్వాసంలో విధేయతలో వారికి దేవునిలో ఉన్న నీతి ఆధారంగా మరి ఆ ప్రార్థనలో దేవుడు ఆలకించేవాడు అనమాట. ఆ విధంగా వారు రోగాల నుంచి మరి విడుదల పొందుకునేవారు. అంటే రోగము బాగుపరచబడి మరి స్వస్థత పొందుకునేవారు అనమాట. అసలు ఆ రోగం ఎందుకు వచ్చేదంటే తరచుగా విశ్వాసం లేకుండా, దేనికి ప్రార్థన చేయకుండా, మరి నిర్లక్ష్య వైఖరితో జీవించడం వల్ల ఆ రోగాలు అనేవి వచ్చేవన్నమాట. అయితే ఇప్పుడు అంతకాలంలో కూడా అందరికీ ఆ పాపాల వల్లే రోగాలు వస్తున్నాయంటే కాదు, వారి యొక్క అజాగ్రత్త, మిగతా విషయంలో నిర్లక్ష్యం వల్ల కూడా వస్తూ ఉంటాయి. బట్ పాపం మూలాన కూడా మరి రోగాలు వచ్చిన వారు ఉన్నారు, మరణ రోగం వచ్చిన వారు కూడా ఉన్నారనమాట. ఇంకా మరణించే స్థాయికి తీసుకెళ్ళిపోయే రోగం అనమాట. మరణంతోనే ఆ రోగం అంతమవుతుంది అన్నట్టు ఆ విధంగా ఉంటూ ఉంటుందన్నమాట. మరి ఆ విధంగా పాప రోగము తొలగి మిగిలిన రోగాలన్నింటిలో కూడా స్వస్థత అనేది మరి పొందుకునేవారు ఆ విధంగా సేవకులు ప్రార్థన చేసినప్పుడు. మరి మనము ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థన చేసుకోవాలి అని చెప్పి దేవుడు మనకి ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు అనమాట. మీరు ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థన చేస్తూ మరి ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉండండి అని ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు. మరి ఈ విధంగా నీతిమంతులు అయ్యి నీతిమంతులుగా జీవించే వారందరూ కూడా శక్తి కలిగి బలము కలిగి ప్రార్థన చేయగలరు అన్నమాట ఆ వాక్యం ఆధారంగా. మరి గొప్ప ప్రార్థనా పరులుగా, అంతకు ముందుగా గొప్ప విశ్వాస వీరులుగా మీరు ఉండదలిచినట్లయితే మరి తప్పకుండా మీరు ఇతరుల కోసం ప్రార్థన చేసేవారుగా, ఇతరుల రక్షణకు ఉపయోగపడేవారుగా, దేవుని నామాన్ని మహింపరిచే సాక్షులుగా ఈ లోకంలో వెలుగొందగలరని మరి ఈ వాక్యం మనకి చెప్తూ ఉంది. మరి మన ప్రార్థనలు దేవుడు ఇటు రీతిగా ఆలకిస్తాడు. ఇతరుల కోసం చేసిన ప్రార్థనలు కూడా ఇటు రీతిగా తన చిత్తంలో తన నామ మహిమ నిమిత్తము తప్పకుండా ఆలకిస్తాడనమాట. ఆ విధంగా నీతిమంతుల ప్రార్థనలు చాలా బలము కలిగి ఉంటాయి, తప్పక దేవుని నుంచి జవాబు పొందుకునే రీతిగా ఉంటాయి అని అని దేవుడి విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఎస్ ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రార్థనలో బలము పొందిన వారే విశ్వాసంలో ఎదుగుతూ ఫలిస్తూ మరి సంఘం యొక్క క్షేమాభివృద్ధి కోసం ఉపయోగపడాలని, దేవుని నామాన్ని మహింపరచాలని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటున్నాను. దయచేసి ఆత్మీయ సందేశాన్ని మిగిలిన వారికి కూడా షేర్ చేసి తప్పక విలువైన దైవాశీర్వాదాలు సొంతం చేసుకోగలరని కోరుకుంటున్నాను. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొల్పు ministries online service, Light of Bible channel in YouTube, Visakhapatnam. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. Thank you all for watching and subscribe. Please keep watching and subscribe.